Hello friends, welcome to my channel. It's me Sukanya. Friends, నేను ఇప్పుడు detox drink అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అంటే చాలా టైప్స్ ఆఫ్ detox drinks ఉన్నాయి. దీనిలో వాటన్నిటిలో ఇది ఒక బెస్ట్ అనమాట. నాకు తెలిసి ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, అయినా కూడా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. దీనిలో కొన్ని లెమన్ స్లైసెస్, నా దగ్గర లెమన్ స్లైస్ యాక్చువల్గా డ్రై అయిపోయింది, సమ్మర్ కదా ఫ్రెండ్స్, సో ఫ్రెష్గా ఉండి చేయండి. అలాగే కొన్ని కీరా స్లైసెస్, అంటే ఈ తొక్కు తీయకుండా వేసుకోవాలి. అలాగే కొన్ని అల్లం ముక్కలు, మీరు ప్రిపేర్ చేసుకునే దాన్ని బట్టి ఫ్రెండ్స్. అలాగే one tablespoon chia seeds. మీరు చియా సీడ్స్ ప్లేస్లో కావాలంటే మన సబ్జాలు కూడా, సబ్జా గింజలు కూడా నానపెట్టుకోవచ్చు. అండ్ దీనిలో వాటర్, ఇలా వాటర్ అంతా ఫిల్ చేసుకొని ఓవర్ నైట్, అంటే మనం రేపు యూజ్ చేయాలనుకుంటే ఈ రోజు నైటే ఇలా అన్నీ కలుపుకొని మిక్స్ చేసుకొని నైట్ అంతా ఉంచేసి రేపు మార్నింగ్ ఎంప్టీ స్టమక్తో తాగొచ్చు. అండ్ డే అంతా కూడా మీరు ఇది తాగొచ్చు ఫ్రెండ్స్. ఇది ఎట్లా అంటే ఎవరైనా డైట్ చేయాలనుకుంటున్నారు అనుకోండి, వాళ్ళ కోసం మాత్రం ఇది the best best detox drink అనమాట. సో అండ్ డైట్ డైట్ చేసే వాళ్ళే తాగాలని ఏం లేదు, అందరూ తాగొచ్చు, ఫ్యామిలీ అంతా కూడా. మనకి బయట మార్కెట్లో జార్స్ దొరుకుతున్నాయి కదా, వాటర్ జార్స్ లాంటివి. సో అది ఫైవ్ లీటర్ ఉంటుంది క్వాంటిటీ అనేది మినిమం. ఫైవ్ లీటర్ అనేది మనకి ఒక పర్సన్కి ఫుల్గా ఒక రోజంతా సరిపోతుంది. సో తప్పకుండా మీరు ఇది ట్రై చేయండి. అండ్ ఈ సమ్మర్లో the best remedy అనమాట. బాడీ డీహైడ్రేషన్ అవ్వకుండా ఇది చాలా బాగా యూస్ అవుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ చియా యూస్ చేశాను కాబట్టి మీరు చియా ప్లేస్లో కావాలంటే సబ్జా కూడా యూస్ చేసుకోవచ్చు. మీరు చియా సబ్జా యూస్ చేసి జార్లో అయితే వేయకండి, ఎందుకంటే జార్కి మనకి ట్యాప్ సిస్టమ్ ఉంటుంది కదా, సో ఆ ట్యాప్లో నుంచి ఈ చియా అయినా సబ్జా సీడ్స్ అయినా రావు. సో మీరు ఈ చియాని సబ్ చియా అయినా సబ్జా అయినా మీరు దీనిలో చేయాలి, మిక్స్ చేసుకోవాలనుకుంటే వాటిని సపరేట్గా నానపెట్టుకొని దీనిలో మిక్స్ చేసుకోవచ్చు తాగేటప్పుడు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను, మీకు యూజ్ ఉంటుందని. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మీ కమెంట్స్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఏదైనా మిస్టేక్స్ ఉంటే కూడా నేను తెలుసుకోవచ్చు అనమాట. అలాగే మీలో కనుక ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching and మరో కొత్త వీడియోతో నేను మీ ముందుంటాను.